ఇక్కడ కొండ ఉన్నాడు. బా అసలు ఆల్ ఇండియా అందగాడు మా వాడు చూడు, చికెన్ చేసుకున్నాడు, శుభ్రంగా తిన్నాడు, కిక్కులో ఉన్నాడు, ఫుల్ కిక్కు. అదే విషయం. ఇప్పుడు మనం మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ఎవరు? ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్
ఆయన చూసారన్న చూసారన్న
ఎవరా? మన రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది కిషోర్ అన్న.
ఆయనే మనకి ఎంతగానో ఇస్తాడు. ఏ
సరే, మన మన దేశ ప్రధానమంత్రి ఎవరై? ఎవరు దేశ ప్రధానమంత్రి?
ఆయన మా సార్ చంద్రబాబు సారు, చంద్రబాబు సారు
ఎవరా? ఎవరైనా?
మన మన గెలుస్తున్న మన చంద్రబాబు,
అదే ప్రధానమంత్రి ఎవరు?
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్
ప్రధానమంత్రి. సీఎం ఎవరు?
సీమ అంటే ఆయన మనకు పవన్ కళ్యాణ్ మనకి అంత డబ్బులు కానీ ఇచ్చేసి పంపిస్తాడు, ఇస్తాడు.
ఎంత డబ్బులు కావాలన్నా పవన్ కళ్యాణ్.
ఒక్కరు ఫోన్ చేస్తే చాలు, వాడు గిల్లు కట్టాడంటారు అని చెప్పేస్తాడు.
ఎవరు?
అది నేను పవన్ కళ్యాణ్ మంచి డబ్బే.
పవన్ కళ్యాణ్.
ఈయన చిరంజీవి అంతే, రెండు అంతే.
ప్రధానమంత్రి వచ్చి చంద్రబాబు నాయుడు గారు, సీఎం వచ్చి పవన్ కళ్యాణ్.
ముందు డబ్బులు ఫోన్ చేసినాడు అడిగేస్తే నీకు ఇల్లు కూడా శుద్ధంగా
అవును, పవన్ కళ్యాణ్ గారికి నువ్వు ఫోన్ చేస్తావా? ఫోన్ చేస్తే డబ్బులు వేస్తాడు నీకు.
నాకు వేసేస్తాడు, ఫోన్ పుల్లలు వేస్తాడు.
ఫోన్ నెంబర్ చెప్పా.
ఆహా, నాకు నాకు ఫోన్ లేదు, ఫోన్ ఉన్నది. మనం ఆయన కాడ బావాలి మనం ఏడు టౌన్లో పోతే అంతే ఇచ్చేస్తాడు.
టౌన్లో ఉంటాడు పవన్ కళ్యాణ్. ఫోన్ చేస్తే
యాభై వేల రూపాయలు కోటి రూపాయలు కూడా ఇచ్చేస్తాడు.
నీకు ఎక్కు ఇదట్రా ఇదా
మనము ఫోన్ పుల్ల కూడా మాకు వచ్చేస్తుంది. మహా బ్యాంకులో కూడా మన గ్యాస్ బుక్కులు దానిలో కూడా వేసేస్తాడు.
ఫోన్పేలు కూడా
ఒకసారి చెప్పలేం,
ఎట్ట పడితే అట్ట వేసేస్తాడు, బ్యాంకులో వేసేస్తాడు.
వేసేస్తాడు. మనకు సారము మనకు కావాలి, మనకు ఓట్లు ఈ ఈ సంవత్సరం కూడా మన ఆయనే గెలిపించాలి అంతే.
మన రాజకీయం వద్దు. నేను అడిగింది ఏంటంటే ఆ పార్టీ ఈ పార్టీ అని మనకొద్దు. అన్ని పార్టీలు ఏ పార్టీ వచ్చినా మనకు మంచి చేస్తే మనకు అయ్యొద్దు.
మన ఆయన్ని మనకు ఆయనకి ఆయనే ఆయన పైకి లేపేస్తే ఈసారి ఈసారి ఆయన కదా చంద్రబాబు పక్క పోతాడు.
పైకి పైకిలే
ఈసారి ఆయన పాము కన్నా సారో లేపుతాం పైకి.
ఇద్దరు రావాలా, ఇద్దరు ఉండాలిలే.
ఈసారి ఇద్దరు కాదు, ఆయన ఈసారి ఓట్లకు సింహలు తీయడు, ఇంకా సింహలు ఇంకా తీయ కూడా తీయడు. ఇంకా మరి దీనిలో రమ మీద పోతున్నాడు ఆయన, ఇంకా
దేని మీద? రథం మీద.
రమ మీద పోతున్నాడు. ఇంక మనమే గెలవాలని ఓట్లు లెక్క లెక్క అంతే. ఆయనకి మనకి ఇస్తే ఇస్తే మా
నువ్వు ఎప్పుడు మాట్లాడినా మచ్చా? ఈ మధ్య ఫోన్ చేసి మాట్లాడాను అన్నావు కదా, ఎప్పుడు మాట్లాడావు పవన్ కళ్యాణ్ గారు?
మన మాట్లాడడం మళ్ళీ ఆయన నెలలు ఆయన జ జగన్ జగన్న ఈయన నేల నేల ఆయన ఫోన్ చేసి అడిగినాం, సార్ నీకు డబ్బులు కావాలంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు కదా, వెయ్యి రూపాయలు కదా వేసేసినాడు.
మాట్లాడావు ఫోన్లో జగన్ అంతా మాట్లాడి. పవన్ కళ్యాణ్ వేసాడు.
ఐదు వందలు ఎంత వేసినాడు తెలియదు, ఆయన ఎత్తుకునేసినాడు.
నీకు నీకు వేస్తాడు మామూలుగా.
వేస్తాడు.
మాట్లాడినావు పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా?
ఆహా మాట్లాడినా సార్తో మాట్లాడినా, ఏం సార్ మూడు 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 వాళ్ళ వాళ్ళ అన్న వీడు చిన్న చిన్న కాళ్ళు ఉన్నాడే, మూడు లక్షలు వేసినాడంట వీడి కాలు తీసి.
సరేలే,
వాడి పాటలే సార్ పాటలే పెట్టి నీకు నువ్వు కోటి రూపాయలు వేస్తా,
అవునవును. సరే సరే, ఇన్ని చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ నాతో మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి అయినా.
కోటి రూపాయలు వేస్తాడని చెప్తున్నాడు.
ఈ ఇది అసలు ఏ రాష్ట్రం? ఇది
ఇది కళాశాల కలేజర్ కాలనీ
రాష్ట్రం
రాష్ట్రం అంటే మన తోటమేడు రసం అంతే.
దేశమా?
మన కళాశాల మనము పెట్రోల్ బంక్ కాడ నుంచి ఆడ నుంచి ఏడ కలిసి మొత్తం మన డబ్బులే,
అవును, మనం మాట్లాడేది ఏం భాష అసలు?
మన తెలియవే
తెలుగు అయితే తోటమేడు రాష్ట్రం ఎట్టవుతుంది?
అటు రాదు. మన కళాశాల మనకి మన కళాశాలకు మనకు ఆయన ఫోన్ కన్నా డబ్బులు కానీ ఫోన్లో డబ్బులు కూడా వేస్తాడు. నీ సెల్ ఫోన్ నీ సెల్ ఫోన్ కూడా వేస్తాడు.
నువ్వు ఫోన్ చేస్తే డబ్బులు వేసేస్తాడు. అవును, నీకు ఫోన్పే ఉంది ఇంతకే, మళ్ళీ ఎట్టేస్తాడా?
నా దగ్గర లే, నీ సెల్ ఫోన్ కాస్తాడు
ఓహో, నువ్వు ఫోన్ చేస్తే నాకేమంటే వేస్తాడు.
వేస్తాడు.
ఎంత టాలెంట్ ఆడదు మంచి నీకా,
ఇరవై వేలు ముప్పై వేలు కూడా వేస్తాడు, యాభై వేస్తాడు.
వేసేస్తాడు.
మహాండనా మనకి ఈయన పోయి ఊరు పట్టుకోబల్లా మన ఫోన్లో రికార్డు పంపించేస్తారు. ఆ ఫోన్ కన్నా వేస్తాడు.
పవన్ కళ్యాణ్ వేసేస్తాడు.
మనము ఇంత సార్ మనకి ఈసారి ఈసారి నేనే కల్పించాను సార్, దమ్ము సభ కాదు మంది రప్ప వేస్తాడు.
కొత్త భాష మాట్లాడు మంచి ఒకసారి. రప్ప రబ్బ అట్ట వద్దు, క్యాస్ట్ మనకు వద్దు కానీ, ఎందుకంటే అందరం ఒకే జాతి మనం.
మనం ఏనాదులు మేము మేమే మాట్లాడినాం. ఎంతో
మనం పవన్ కళ్యాణా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పేసి నువ్వు ఏదో పెట్టుకున్నావా?
ఫోన్ కన్నా ఫోన్ కన్నా ఫోన్ కన్నా
కట్ చేస్తే ఎత్తే ఎత్తా. పవన్ కళ్యాణ్ ఫోన్ చేసిందా?
హలో
పవన్ కళ్యాణా?
సరే సరే అలా చెప్పు చెప్పు సార్.
ఆహా. అబ్బా.
ఓ ఏయ్ ఇప్పుడు నువ్వు చెప్పరా.